హాయ్ అండి, నిన్న మైసూర్ పాక్ చేశాను కొబ్బరి నూనెతో. ఒక గ్లాస్ శనగపిండికి రెండు గ్లాసులు కొబ్బరి నూనె, ఒక స్పూన్ అంత నెయ్యి, అదే గ్లాస్తో రెండు గ్లాసులు షుగరు, కొద్దిగా వాటర్ పోసి నేను ఫస్ట్ టైం చేశాను. కానీ టేస్ట్ చాలా బాగుంది. మనకి ఎటువంటి పాకం అవసరం లేదు, కొద్దిగా షుగర్ కరిగితే సరిపోతుంది. ఆ గ్లాస్తో శనగపిండి వేసుకొని బాగా కలుపుతూ సైడ్కి ఆయిల్ అనేది వేడి చేసుకొని పెట్టుకోవాలి. ఆ వేడి వేడి ఆయిల్ కొద్ది కొద్దిగా పోస్తూ బాగా కలుపుతూ ఉండాలి. నేను చేసిన మిస్టేక్ ఏంటంటే ఆ గిన్నె మందం ఉన్నది పెట్టుకుంటే అడుగు మాడకపోయేది, మాడిపోయింది. కానీ ఒక గ్లాస్ ఆయిలే పట్టింది, ఒక గ్లాస్ వరకు ఉన్నది. కానీ టేస్ట్ చాలా బాగుంది. నేనేం చేశానంటే చల్లగా అవ్వకముందే వేడి వేడిది ఇట్లా బోర్లించిన వల్ల కొంచెం పీసెస్ అనేటివి సరిగ్గా రాలేదు. చల్లగా అయిన తర్వాత మనం ఇలా తీసినట్లయితే చాలా చక్కగా వస్తుంది. టేస్ట్ చాలా చాలా బాగుందండి. టేస్ట్ ఒకటే కాకుండా మనం తినేటప్పుడు కొబ్బరి నూనె వల్ల కొబ్బరి వేసిన ఫీలింగ్ అయితే వస్తుంది. స్మెల్ కానీ టేస్ట్ కానీ కొబ్బరి పాకు తిన్నట్టే అనిపించింది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇలా చేసి చల్లగా అయిన తర్వాత మీరు పీసులు అనేటివి తీసుకున్నట్లయితే చాలా చాలా బాగుందండి. ఇంకా తింటుంటే తినాలనిపిస్తుంది. ఇది నైట్ టైం చేశాను, ఒకటేసారి తినేశారు మా ఇంట్లో. మా ఆయనకి మా పాపకి ఎక్కువగా స్వీట్ అంటే ఇష్టం. చాలా టేస్ట్ అయితే చాలా బాగుంది. నైట్ చేసాను, నైటే అయిపోయింది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కొలతలతో చూపించాను కాబట్టి ట్రై చేయొచ్చు, చాలా బాగుంది. కాకపోతే అడుగు మందం ఉన్న గిన్నె తీసుకోండి, చక్కగా కలుపుతూ చేయండి. టేస్ట్ సూపర్ ఉందండి.